హాయ్ అండి, welcome అని కూడా చెప్పే ఇదిలో లేమండి, చెప్పుకునే ఇదిలో. ఎందుకంటే కొంతమంది బాధపడుతుంటే మనం సంతోషంగా ఉండలేం కదా. సో ప్రజెంట్ సిచ్యువేషన్ అనమాట ఇది. సింగినగరు, ప్రకాష్ నగరు ఈ ఏరియాస్ అన్నీ కూడా ఇంకా మనకి తెలిసిన వాళ్ళు పంపించిన సమాచారం ప్రకారం నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. సిచ్యువేషన్ అయితే కొద్దిగా బుడమేరు తగ్గుతోంది అని అయితే సమాచారం అందింది, చూడాలి మరి. అలాగే ప్రకాశం బ్యారేజ్ మన కృష్ణానదిలో కూడా కొంచెం వాటర్ అయితే తగ్గింది. ఒక 1.5-2 క్యూసెక్కులు వాటర్ అయితే తగ్గింది లెవెల్ అని అయితే విన్నాము. అయితే కానీ ఆ ఏరియాస్లో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలండి. తగ్గిపోతుందిలే అని అనుకోకుండా వీలున్నంత మటుకు మీ రిలేటివ్స్ ఇళ్ళకి వాళ్ళకి వెళ్ళిపోవడం బెస్ట్ అండి. ఇంకా కొంతమంది ఆలోచిస్తున్నట్టున్నారు, అస్సలు వద్దు. ఇదిగోండి ఇక్కడ డ్రోన్ ఇది ద్వారా వాళ్ళు పాలు అలాగే ఫుడ్ ఐటమ్స్ అయితే సర్వ్ చేస్తున్నారు. గవర్నమెంట్ అయితే చాలా బాగా చేస్తుందండి, మ్యాక్సిమం సర్వీస్ చేస్తుంది. ఎందుకంటే అంతకన్నా ఈ ప్రకృతి వైపరీత్యాలకి ఎవరు ఏం చేయలేరు కదా ఇది. కాబట్టి మ్యాక్సిమం చేస్తున్నారు అందరూ. అయితే వీలున్నంత మంది వీలున్నంత మేరకు మీరు కూడా ఏమన్నా ఫుడ్ అందించడం కానీ, ప్రెషర్ కాదు ఇది, ఛాన్స్ ఉంటే అక్కడ దగ్గరలో ఫుడ్ అందించడం కానీ, లేదంటే ఫుడ్ అందించే వాళ్ళు నెంబర్స్ అయితే పెట్టారు కొంతమంది, వాళ్ళకి ఏమన్నా అమౌంట్ ఇవ్వడం కానీ. ఎందుకంటే ఎంత కోటీశ్వరుడైనా ఎంత లక్షాధికారైనా ఈ వరదలో చిక్కుకుంటే కనుక వాళ్ళకి ఒక్క పూట ఆకలి తీర్చినా అది తృప్తే కదండి. సో అలాంటివైతే ఏమన్నా ఎవరైనా చేయగలిగితే చెయ్యండి. సో గవర్నమెంట్ అయితే బాగా చేస్తుంది. అలాగే ప్రైవేట్గా కూడా కొంతమంది వాలంటీర్స్గా కూడా వెళ్తున్నారు. అయితే మా వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారండి. అటు సుబ్బరాజ్ నగర్లో అమరావతి కాలనీలో మా బ్రదర్ వాళ్ళు ఉన్నారు. మేమైతే అదే వెళ్దాం అనుకుంటున్నాం ఇప్పుడు. అంటే లోపలికి కాదు, దగ్గరలోకి వెళ్ళి బోట్ ఫెసిలిటీ ఏమన్నా వాళ్ళకి మాట్లాడి పంపిద్దామని. సో అది అండి మ్యాక్సిమం. ఇదిగోండి ఇలాగా రోడ్ మీదకి వచ్చేస్తే పర్వాలేదు, అక్కడికి వచ్చాక ఇంకా వాళ్ళ రిలేటివ్స్ ఇళ్ళకో ఎక్కడికో అక్కడికి చేరుకోవచ్చు. దేవుడి దయ వల్ల, ఆ కనకదుర్గ అమ్మవారి దయ వల్ల వరద తగ్గిపోవాలని అందరూ ప్రేయర్ చేద్దామండి. ఎందుకంటే గట్టును ఉండి మనం చూస్తున్నాం కానీ వాళ్ళు దినదిన గండంగా భరిస్తున్నారు. ఎందుకంటే కరెంటు కూడా లేదు ఇప్పుడు, మెయిన్ కమ్యూనికేషన్ అంతా కూడా కట్ అయిపోయింది కదా. కరెంట్ లేదు, ఛార్జింగులు లేవు, వాటర్ ఫెసిలిటీ. వరద రాకుండా వాళ్ళు ఏ ఫస్ట్ ఫ్లోర్కో సెకండ్ ఫ్లోర్కో వెళ్ళొచ్చు, కానీ ఏంటంటే ముసలి వాళ్ళు చిన్నవాళ్ళు ఉంటే మెడికల్ ఫెసిలిటీస్ ఉండవు. మెయిన్ మెడికల్ ఉండాలి కదా. సో అందుకని మ్యాక్సిమం ఎవరైనా ఏదన్నా దగ్గరలో ట్రై చేయగలిగితే చెయ్యండి. అలాగే మీ వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా సజెషన్ ఇవ్వండి, ఉండద్దు వచ్చేయమని. ఎందుకంటే 2 రోజుల్లో ఇంకేదో తుఫాను కూడా ఉందట. అది అండి.